సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి పైన మొన్న ఒక కేసు నమోదు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అది కేసు ఎవరు ఎవరి ఎవరిచ్చిన నివేదిక పత్రకం పని చేసింది? చక్రధర్ గౌడ్ అనేది ఒక వ్యక్తి సిద్దిపేటలో ఉంటాడు. ఆయన ఇప్పటి వరకు లైంగిక అమ్మాయిలకు వేధింపుల కేసుల్లో ఉన్నాయన మీద, దొంగ నోట్ల కేసులు ఉన్నాయన మీద, అలాంటి దోషి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రభుత్వం హరీష్ అన్న మీద కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేసింది. ఆ నమ్ ఫోన్ ట్యాపింగ్ అంశం మీద చేసింది. అదే అంశం మీద మా ఫోన్లు కూడా ప్రతిపక్షం ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయని ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారు, నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక ఫిర్యాదు ఇయ్యనికి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ ఫిర్యాదు ఇచ్చిన వేళ మీద ఒక కేసు నమోదు చేసి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి పక్కకు ఒక వందలాది మంది పోలీసులు జతగూడి ఆయనకు అరెస్ట్ చేయాలనే ఒక తంత్రంగాన్ని నడిపించారు. ఇది తెలుసుకున్న హరీష్ రావు గారు హుటాహుటిన పాడి కౌశిక్ గారి ఇంటికి హుటాహుటిన వెళ్తుంటే అక్కడ హరీష్ రావు గారిని ఒక అధ్వానమైన పరిస్థితుల్లో ఒక భయభ్రాంతుల్లాగా గురి చేస్తూ తోపులాటల మధ్యన ఒక అరెస్ట్ చేసి ఆయనకు police station Gachibowli police station తరలించారు. ఏం చేస్తుంది రాష్ట్రంలో, ఏం నడుస్తున్నది? అడిగితే అరెస్టులు, ప్రశ్నిస్తే కేసులు, నిలదీస్తే నిర్బంధాలు, ఎదురు తిరిగితే లాఠీ చార్జులు. ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతే ఎమర్జెన్సీ పాలనలా చెప్పాలి.
ఆడేమో అంటున్నాడు.
రాహుల్ గాంధీనేమో అక్కడ రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని డెమోక్రసీని కాపాడాలని దేశమంతటా తిరుగుతాడు ఆయన. ఈడ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. హరీష్ రావు గారు ఏమడుగుతున్నారు? మీరిచ్చిన ఆరు గ్యారంటీ గ్యారంటీలను అమలు చేయాలని నిలదీస్తున్నారు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రజలకి ఆ హామీలను నెరవేర్చాలని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మీరు కేసులు నమోదు చేస్తారా? అరెస్టులు చేస్తారా? ఇంత దుర్మార్గమైన చర్య చేస్తారా? హరీష్ రావు గారు ప్రజల మధ్య ఉండే నాయకుడు. పొద్దున నాలుగు గంటలకు లేస్తే రాత్రి పన్నెండు గంటల వరకు పద్దెనిమిది గంటల పాటు నిద్రాహారం లేకుండా ప్రజల కోసం తప్పించే నాయకుడు. అలాంటి వ్యక్తిని మీరు అరెస్టు చేస్తే ఊరుకుంటాం అనుకుంటున్నా? ఎక్కడికక్కడ తెలంగాణ సమాజం తిరగబడుతుంది. ప్రభుత్వాలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎక్కడికక్కడ అడ్డుకుంటారు. మీరు తప్పు చేస్తున్నారు. హరీష్ రావు మీదికి, హరీష్ రావు గారి జోలికి వస్తే భస్మం అవుతుంది. గుర్తుపెట్టుకోండి. మీరు ఇలాంటి తప్పుడు కథలకు, ఇలాంటి కక్ష ప్రతిపక్ష నాయకుల మీద కక్షపూరిత వైఖరిని వెంటనే ప్రభుత్వం మానుకోవాలి.
వీలైతే ఈ కక్షలు కేసులు పెట్టే శ్రద్ధ ఏదో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద పెట్టండి. ప్రజలకు ఆ హామీలు నెరవేర్చండి. రుణమాఫీ రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయండి. రైతు భరోసా మీరు ఇచ్చి ఇస్తా అన్న పదిహేను వేలు వేయండి. మహిళలకు ఇస్తా అన్న ఇరవై ఐదు వందలు ఇవ్వండి. ఆ గృహ గృహలక్ష్మి పథకాన్ని అమలు చేయండి. ఆ స్కూటీ విద్యార్థులకు ఇస్తామన్న స్కూటీ పథకాలను అమలు చేయండి. ఇవేవి చేయకుండా మీరు ప్రశ్నించేటోళ్ళకి మీద కేసులు వేస్తాం, సోషల్ మీడియాలో అడిగితే అరెస్టులు చేస్తాం. ఇది ఏంటి? ఇది ఇందిరమ్మ రాజ్యమా? మీరు ఏం చెప్తారు? పొద్దున్న లేస్తే ఇది ప్రజాపాలన అంటారు. ప్రజాపాలన అంటే అరెస్టులా? ప్రజాపాలన అంటే కేసులా? ప్రజాపాలన అంటే నిర్బంధాలా? ఈరోజు రాష్ట్రం ఎటు పోతుంది? రాష్ట్రాన్ని మొత్తం సంక్షోభంలో నెట్టిర్రు. ఈరోజు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇది ఎమర్జెన్సీ పాలన అని. మీరేమో దానికి ఇందిరమ్మ రాజ్యం అంటారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజలకు గుర్తుకొచ్చేది తక్కువన ఆ ఎమర్జెన్సీ పాలనే కదా. మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఈ కక్షపూరిత వైఖరులను వెంటనే మానుకోవాలి. మీరు అనుకుంటున్నారేమో మీరు అనుకుంటున్నారేమో కేసులతో అరెస్టులతో నోరు మూగిస్తారేమో అని, అది ప్రసక్తే లేదు. మీరు ఎన్ని అరెస్టులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ప్రజల తరపున పోరాడతాం, ప్రజల తరపున మిమ్మల్ని నిలదీస్తాం. మీరిచ్చిన ఆరు గ్యారంటీలు అమలయ్యేదాకా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఇదే విధంగా హరీష్ అన్న పూర్తి స్థాయిలో మీ ఎంటాడతాడు, వేటాడతాడు, అమలయ్యేదాకా వదిలే ప్రసక్తే లేదు. జై హరీష్ అన్న, జై హరీష్ అన్న. హరీష్ అన్న వెంటనే అక్రమంగా హరీష్ అన్న అక్రమంగా అరెస్ట్ చేసిన హరీష్ అన్నను వెంటనే ప్రభుత్వం అక్రమంగా కేసులను పెడుతోంది. ఖబర్దార్ కాంగ్రెస్, జై హరీష్ అన్న.